విశాఖ జిల్లా మాకవరపాలెం మండలంలో ఉన్న ఆంధ్ర కర్మాగారాన్ని వెంటనే తెరిపించాలంటూ ఉద్యమ నేత ఎర్రపాత్రుడు డిమాండ్ చేస్తున్నారు. నాయకులు, అధికారులు ఫ్యాక్టరీని నిర్లక్ష్యం చేస్తున్నారని, నిరుద్యోగ యువతకు ఈ ప్రాంతంలో ఫ్యాక్టరీ వలన అనేక ఉపయోగాలు ఉన్నాయని ఎర్రపాత్రుడు అంటున్నారు. మంత్రి అయ్యన్న ఈ కర్మాగారం గురించి పట్టించుకోలేదంటూ ఆరోపిస్తున్నారు ఎర్రపాత్రుడు.
పాత్రుడి గారు ఈ ఆన్రాక్ కంపెనీని కూడా తెరిపించకుండా చేస్తున్నారు అనేటటువంటి ఆలోచనలో కూడా మేము ఉన్నాం. ఈ ఆన్రాక్ కంపెనీ తెరిపించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉన్నప్పటికీ ఇతర దేశాలకు పోయి మీరు పెట్టుబడులు పెట్టండి, మా దే మా రాష్ట్రంలో కంపెనీలు పెట్టండి అని అడుగు. ఇక్కడ ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి నిర్మించినటువంటి ఫ్యాక్టరీని ఈవేళ ఏమాత్రం కూడా పనికిరానటువంటి పరిస్థితుల్లో తయారు చేశారంటే వీళ్ళు దేశ ప్రయోజనాల కోసం కానీ ప్రజల ప్రయోజనాల కోసం కానీ ఎక్కడా పనిచేయడం లేదు. ఈ ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని కేవలం వాళ్ళ సొంత ప్రయోజనాలు కాపాడుకోవడానికే ఉపయోగిస్తున్న అన్రాక్ కంపెనీ నిర్మాణం పూర్తయి ఐదు సంవత్సరాలు అయింది. మన అయ్యన్న పాత్రుడి గారు నియోజకవర్గంలోనే ఈ కంపెనీ ఉంది. ఆయన గారి నియోజకవర్గంలోనే నాతవరం మండలంలో సరుగుడు ప్రాంతంలో ఉన్నటువంటి లాటరైటు పేరుతోటి బాక్సైట్ని ఒరిస్సా రాష్ట్రానికి తరలిస్తున్నారు. అది కూడా అల్యూమినియం ఉత్పత్తులకే పనికొచ్చేటటువంటి ఫ్యాక్టరీ. అది ఇక్కడికి ఎందుకు తరలించడానికి ఇష్టపడడం లేదు అంటే నాకు అర్థమైంది ఒకటి, లాటరైట్ పేరుతోటి బాక్సైట్ని ఎక్కువ అధిక లాభానికి అమ్ముకునేటటువంటి పరిస్థితి అక్కడ ఉంది కాబట్టి దీని పేరు బాక్సైట్ని ఆ లాటరైట్గా మార్చి తరలిస్తున్నారు తప్ప ఇందులో ఫ్యాక్టరీ కూడా నడవకూడదు అనేటటువంటి ఆలోచన. పారిశ్రామికంగా అభివృద్ధి చెందితే తప్ప దేశంలో నిరుద్యోగులకి ఉద్యోగాలు రావు అనే విషయం ఈ ప్రభుత్వాలు చెప్తున్నాయి. ఇటు రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది, అటు కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. మరి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగుల పరిస్థితి ఏమిటి ఈ ఫ్యాక్టరీ నడవకుండా చేస్తే? అంచేత బాధ్యత ఉన్న మంత్రి గారు ఈ ఫ్యాక్టరీని నడిపించి ఇక్కడ అతని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి మేలు చేసేటటువంటి ఆలోచన నిజంగా ఉంటే ఈ కంపెనీని నడిపించేటటువంటి ప్రయత్నం చేసి ఉండేవారు. ఆ మన ముఖ్య మన మన అయ్యన్న పాత్రుడు గారు ఏనాడైనా ముఖ్యమంత్రి గారితో ఈ విషయం మాట్లాడారా అని అడుగుతున్నాను. మరి ఈ ఫ్యాక్టరీ బాధ్యత అయ్యన్న పాత్రుడు గారికి లేదా? అలా లేనప్పుడు ఈ ప్రజల మీద కూడా వ్యతిరేక భావంతో ఈ ప్రజలకి చేస్తే సొంత ప్రయోజనాలు దెబ్బతింటాయి అనేటటువంటి ఆలోచనతో ఈ ఫ్యాక్టరీ నడిపించడానికి నిరాకరిస్తున్నారని నాకు అనిపిస్తుంది. మరి ప్రజలకు కూడా అదే పరిస్థితి అర్థమైంది. అందుకోసం మరి దీని మీద మన అయ్యన్న పాత్రుడు గారు ఈ ఆమరణ నిరాహార దీక్ష చేయమన్నారు కాబట్టి ఆ సలహాని తప్పనిసరిగా పాటిస్తాను. ఆయన ఖర్చులు కూడా, ఆయన టెంట్లకి ఇచ్చే ఖర్చులు కూడా తప్పనిసరిగా అఫీషియల్గానే తీసుకుంటాను. అది ప్రజానీకం అందరి ముందు జరుగుతుంది. అంచేత ఈ ఫ్యాక్టరీని వెంటనే తెరిపించాలని, అలా తెరిపించకపోతే ఈ ప్రజానీకం ఆగ్రహానికి గురవక తప్పదు ఈ ప్రభుత్వం అనేటటువంటిది ఈ సందర్భంగా వారికి మీ మీ.